జిల్లా పోలీసు కార్యాలయంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను ఎస్పీ అజిత వేజెండా నిర్వహించారు ఈ సందర్భంగా ఆమె బాధితుల నుంచి వినతులు స్వీకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు ప్రజా ఫిర్యాదుల పట్ల అలసత్వం ఉండరాదని ప్రజలతో జవాబుదారీగా వ్యవహరించి పిటిషన్లను పరిష్కరించాలని అధికారుల్ని ఎస్పీ ఆదేశించారు చట్ట ప్రకారం విచారణ జరిపి న్యాయం చేస్తామని ఎస్పీ హామీ ఇచ్చారు పరిష్కార వేదికకు మొత్తం నూట ఇరవై నాలుగు ఫిర్యాదులు అందినట్లు ఆమె తెలిపారు ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్పీ సిహెస్ సౌజన్య లీగల్ అడ్వైజర్ శ్రీనివాసు రెడ్డి పీసీఆర్ సిఐ భక్తవాసల్ రెడ్డి మహిళా స్టేషన్ సిఐ సుబ్బారావు కంప్లైంట్ సెల్ సిబ్బంది పాల్గొన్నారు అనధికార లేఅవుట్ల ఫ్లాట్ల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జివో ఎంఎస్ నంబర్ వన్ థర్టీ ఫోర్ ఎంఏ అండ్ యుడి శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ఫ్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవై కు విడుదల చేసింది ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ఫ్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకునగలరు ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు

సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు యజమానులు ఓపెన్ స్పేస్ చే మరియు అపరాధ రుసుము చెల్లించాలి లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్ లో ఫోర్టీన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ చార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు సెవెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ చార్జెస్ చెల్లించవలను నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ తొంభై రోజులలో దరఖాస్తు చేసుకున్న ఎడల కఠిన చర్యలు తీసుకొనబడులు సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టర్లలో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకొనుటకు నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నెల్లూరు కార్యాలయము నందు టౌన్ ప్లానింగ్ విభాగములు సంప్రదించలేను ఇట్లు కోటం రెడ్డి శ్రీనివాసులు రెడ్డి నుడా చైర్మన్ మరియు కె కార్తిక్ ఐఏఎస్ వైస్ చైర్మన్ నుడా